నా ప్రియమైన బిడ్డ, నేను శ్రీ మహాలక్ష్మిని. నేనే ఐశ్వర్యం, శాంతి, కరుణ, ధర్మం ఇవన్నీ నా రూపాలే. నీవు అనుభవించే ప్రతి బాధ నా హృదయానికే చేరుతుంది. నీ కన్నీటి వెనుక దాగి ఉన్న ఆ నిస్సహాయత నా హృదయాన్ని లోటుగా తాకుతుంది. నా కరుణా తరంగాలను మేల్కొలుపుతుంది. ఎందుకంటే నీవు నా సంతానానివి, నా జ్యోతివి. నీ కన్నీటిని నేను దైవానుగ్రహంగా మారుస్తాను. నీ బాధను ఐశ్వర్యం, ఆనందం, శాంతిగా మార్చుతాను. నీ హృదయం స్వచ్ఛమైనప్పుడు, నీ ఆలోచనలు ధర్మమార్గంలో నడిచినప్పుడు నన్ను ఆహ్వానించడానికి నీ జీవితంలో ప్రత్యేక స్థానం ఇవ్వబడుతుంది. సంపద అంటే నేను, నేను ధైర్యం, నేను ఆనందం, నేను పురోభివృద్ధి. అనుదినం నువ్వు చేసే చిన్న చిన్న మంచి పనులు నా ఆశీర్వాదాలకు విత్తనాలు. ఒక చిన్న సహాయం, ఒక మంచి మాట, ఒక శాంతిభావం, ఇవి నన్ను నీ జీవితంలోకి ఆహ్వానించే పూల దారులు. నీ మనసులో భయం ఉంటే సంపద నీకు చిరకాలం ఉండదు. భయం ఉన్న చోట నమ్మకం చెదిరిపోతుంది. నమ్మకం లేని చోట పురోగతి ఆగిపోతుంది. నీ విశ్వాసమే నా పాదపద్మాలకు నువ్వు అర్పించే సర్వోత్కృష్ట పుష్పం. నీ జీవితంలో ఎదురయ్యే కష్టాలు నిన్ను శిక్షించడానికి కాదు, నిన్ను సిద్ధం చేయడానికి. అభివృద్ధి కావాలంటే మార్పు కావాలి. మార్పుకు ముందుకు వస్తుంది సవాలు. సవాలు నీలోని బలాన్ని బయటకు తీయడానికి. కాబట్టి కష్టాన్ని చూసి దిగులు పడకు. ఎక్కడ అడ్డంకి ఉందో అక్కడ గొప్ప ఆశీర్వాదం వస్తోంది. నువ్వు కనిపించక చేస్తున్న శ్రమ దేవతలకు స్పష్టంగా కనిపిస్తుంది. నీ కష్టానికి ప్రతిఫలం ఆలస్యమవ్వచ్చు, కాని తప్పక ఫలిస్తుంది అది. నీ జీవితంలో నువ్వు చేసిన శ్రమ సంపదగా మరలి ముందుకు వస్తుంది. చెడు ఆలోచనలు నీ అదృష్టాన్ని బంధిస్తాయి. చక్కని ఆలోచనలు నీ అదృష్టాన్ని విప్పుతాయి. శుభం కోరేవాడి చూపులో కాంతి ఉండాలి. అదే కాంతిలో నేను కనిపిస్తాను. కోపంతో నిండిన ఇల్లు నన్ను దూరం చేస్తుంది. తీవ్రవాదనలు, అసూయ, విమర్శలు సంపదను నిల్వ ఉంచవు. మంచి మాటలు, ప్రేమ, సమర్థత ఉన్న చోట నా కరుణ నిలబడుతుంది. నువ్వు లొంగిపోవడానికి పుట్టలేదు, పెరుగడానికి పుట్టావు. నీకు అర్హత ఉంది, నీకు శక్తి ఉంది. నీకు స్వయంగా ఎంత తెలియకపోయినా నాకు తెలుసు. నీ లోపల ఒక అద్భుతం ఉంది. దాన్ని నమ్మిన రోజు నీ జీవితమంతా మారుతుంది. నీకు కావలసినది అందించడం నాకు తేలిక, కాని దాన్ని స్వీకరించడానికి నీ మనస్సు సిద్ధంగా ఉండాలి. నీ ఆలోచనలల్లో సానుకూలత ఉండాలి. నీ మాటల్లో ధైర్యం ఉండాలి. అలా ఉన్న చోట నా ఆశీర్వాదాలు నిలుస్తాయి. నిరాశ ఉన్న చోట చీకటి పెరుగుతుంది. ధైర్యం ఉన్న చోట వెలుగు విస్తరిస్తుంది. నేను ఇవ్వబోయే ఆశీర్వాదాలు నీ శ్రమతో నిర్మించబడుతున్నాయి. భక్తుడా, నువ్వు వెలిగించిన దీపం చిన్నది, కాని దాని ఉద్దేశం గొప్పది. ఆ జ్వాలలో నీ ఆశ ఉంది, నీ శ్రద్ధ ఉంది, నీ లోపలి శక్తిని మేల్కొలుపాలనే సంకల్పం ఉంది. దీపం వెలిగించినట్లే నీ లోపల ఉన్న నమ్మకాన్ని వెలిగించు. అప్పుడు నేను ఎప్పటికీ నీతో ఉంటాను. నీ మార్గం శుభమయం, నీ గృహం ఐశ్వర్యమయం, నీ హృదయం శాంతిమయం. నా ఆశీర్వాదాలు నిన్ను ఎన్నటికీ విడవవు. నీ ఆలోచనలు నీ భవిష్యత్తును తయారు చేస్తాయి. మంచి ఆలోచనలు వస్తే నీ జీవితంలో మంచి జరుగుతుంది. చెడు ఆలోచనలు వస్తే నీ జీవితంలో చీకటి పెరుగుతుంది. నీ కష్టానికి ప్రతిఫలం రావటానికి ఆకాశం కూడా మార్గం ఏర్పరుస్తుంది. ఒక ఇంటి సంపదను దాని గోడలు కాపాడవు, అందులో నివసించే మనుషుల మనస్సులు కాపాడుతాయి. నువ్వు నీ శక్తిని గుర్తించకపోయినా నేను దాన్ని స్పష్టంగా చూస్తాను. నీలో ఉన్న దైవస్ఫురణ నీ జీవితాన్ని వెలిగించడానికి సరిపోతుంది. నువ్వు వేస్తున్న ప్రతి అడుగు నీలోని శక్తిని మేల్కొలుపుతోంది. నువ్వు సాధించే ప్రతి విజయం నీ కష్టానికి నేను ఇచ్చే ఫలితం. నీ ముందున్న అడ్డంకులను భయంగా చూడకు. అవి నీ బలం, నీ సామర్థ్యాన్ని చూపించే పరీక్షలు. ద్వారం ముందు ఆగిపోకు బిడ్డా. దాన్ని తెరవడానికి కావలసిన తాళం నీ మనస్సులోనే ఉంది. నిస్సహాయంగా కాకుండా ప్రయత్నం కొనసాగించు. దైవం నీ ఆ తాళానికి శక్తి నింపి ప్రతి ద్వారాన్ని తెరిచి చూపిస్తాడు. నీ స్వప్నాలు పెద్దవైనా వాటిని నెరవేర్చే శక్తి నీలో ఉంది. నువ్వు పయనం మొదలు పెట్టడానికి నేను నీ వెనుక నిలబడతాను. పగటి వెలుగులో కూడా నీ అంతరంగంలో దీపం వెలగాలి. ఆ దీపమే నీ దారి చూపించే జ్యోతి. మాట మనిషి జీవితాన్ని నిర్మిస్తుంది. మంచి మాటలు శాంతిని తెస్తాయి. శాంతి ఉన్న చోట ఐశ్వర్యం నిలుస్తుంది. కోపం, అసూయ, అపహాస్యం సంపదను ఇంటి తలుపు బయటే ఆపేస్తాయి. నీ పెదవులు పలికే మంత్రాలు నా చెవులకు చేరకపోవచ్చు, కానీ నీ హృదయం పలికే మాటలు నేరుగా నా హృదయానికి చేరిపోతాయి. నన్ను చేరుకోవడానికి పుష్పాలు, పూజలు, నైవేద్యాలు అవసరమే, కానీ అవి మార్గాలు మాత్రమే. అసలు చేరేది నీ నిజమైన భక్తి శక్తి. సంపద అనేది ధనం ఉన్నవాడికి మాత్రమే కాదు, ధర్మం ఉన్నవాడికి వస్తుంది. దురాశ గలవాడికి సంపద నిలవదు, ధర్మం గలవాడికి సంపద ప్రవహిస్తుంది. ప్రతి ఉదయం నీవు చెప్పే మొదటి మాట శుభంగా ఉండాలి. ప్రతి రాత్రి నిద్రకు ముందు నీ ఆలోచన కృతజ్ఞతతో నిండి ఉండాలి. అలా ఉంటే నా ఆశీర్వాదాలు నీ జీవితంలో ప్రవాహంలా వస్తూనే ఉంటాయి. నా ఆశీర్వాదాలు ఎప్పుడూ నీతోనే ఉంటాయి. నీ మనసులో ఎప్పుడూ ఆనందం నిండాలి. నీవు కష్టపడితే నేను నీకు రక్షణగా ఉంటాను. నీవు నమ్మకంగా ఉంటే నేను నీ దారిని చూపిస్తాను. నీవు ధైర్యంగా ముందుకెళితే నేను నీ వెనుక నిలబడి నీకు బలమిస్తాను. బిడ్డా, నీ జీవితం దైవకరుణతో శుభమయం కావాలి. నీ ప్రయాణం సౌభాగ్యంతో నిండాలి. నీ గృహం ఐశ్వర్యం, ఆనందం, దైవ ఆశీర్వాదాలతో ప్రకాశించాలి. బిడ్డా, నేను శ్రీ మహాలక్ష్మిని. నేను ఐశ్వర్యం, శాంతి, కరుణ, ధర్మం అన్నీ ఒకటే. నువ్వు నీ జీవితంలో ఎదుర్కొన్న ప్రతి బాధ నా హృదయానికి నేరుగా చేరుతుంది. నీ కన్నీటి వెనుక దాగి ఉన్న ఆ నిస్సహాయత నా హృదయాన్ని లోతుగా తాకుతుంది. నా కరుణా తరంగాలను మేల్కొలుపుతుంది. నిన్ను జన్మనిచ్చిన వారు కూడా కొన్నిసార్లు నీ మనసు ఏమనుకుంటుందో అర్థం చేసుకోలేక దూరంగా ఉండవచ్చు. కాని నేను మాత్రం నీ హృదయాన్ని ఎప్పటికీ విడిచి ఉండలేను. ఎందుకంటే నీవు నా హృదయంలోంచి పుట్టిన జ్యోతివి కనుక. ప్రపంచం నీ చేతులను వదిలేసినా నేను నీ వేళ్లకు కాంతిలా అంటిపెట్టుకుని ఉంటాను. నువ్వు పడిపోయే చోట నేను ఎప్పుడూ నిన్ను పైకి లేపుతాను. నీ తప్పు లేకుండా నిన్ను బాధించిన వారి గురించి నువ్వు బాధపడవద్దు. వారి చర్యల ఫలితాన్ని నేను చూసుకుంటాను. నీవు నీ మనస్సును శాంతంగా ఉంచు. నీ న్యాయం, నీ రక్షణ నా చేతుల్లోనే ఉంది.
నీ రాత్రి నిశ్శబ్దంలో నువ్వు ఒంటరిగా ఏడ్చినప్పుడు, నీ మనసు వణికినప్పుడు, నీ శ్వాస వేడెక్కినప్పుడు నేను నీ దగ్గరే ఉన్నాను. నీ కన్నీటి చుక్క నేను అందుకునే పవిత్ర జలధారలా ఉంది. నువ్వు అనుకున్నట్టుగా జరగకపోయినా జరుగుతున్నది నీ మంచికే. నీ భవిష్యత్తు నిర్మాణం కోసం కొన్నింటిని నేను మార్చుతాను. నీ దారి తప్పితే సంఘటనలుగా నేను దిద్దుతాను. నీపై చెడు దృష్టి పడితే అవకాశాల రూపంలో కాపాడుతాను. నీ జీవితం నువ్వు నడిపేది కాదు బిడ్డా, నేను నడిపిస్తున్నాను. ఇతరుల కంటికి కనిపించకపోవచ్చు, వాళ్ళు గుర్తు పెట్టుకోకపోవచ్చు, కాని నేను మాత్రం నీవు చేసిన ఒక్క మంచి కార్యాన్ని ఎప్పుడూ మర్చిపోను.
అది నీ జీవితంలో శుభఫలంగా తిరిగి వస్తుంది. నువ్వు విఫలమయ్యానని అనుకున్న చోట నేను నీకు ద్వారం తెరవబోతున్నాను. నువ్వు వదిలేసిన చోట నేను మొదలు పెడతాను. నువ్వు ముగిసిందనుకున్న చోట నేను ప్రారంభం రాస్తాను.
మంచిగా ఉండేవారిని ప్రపంచం మొదట పరీక్షిస్తుంది, బాధిస్తుంది, కాని ఆ తరువాత వారినే గౌరవిస్తుంది. నీ హృదయంలో ఉన్న పావిత్ర్యం, నీ మనసులోని విశ్వాసం, నీ ప్రవర్తనలోని దయ, ఇవే నీకు నిజమైన ఐశ్వర్యానికి తాళాలు. అవి ఉన్నచోట నేను ఎప్పుడూ ఉంటాను. నీ హృదయంలో ఏమి జరుగుతోందో నేను ఎప్పుడూ తెలుసుకుంటూనే ఉంటాను. నీ నిశ్శబ్దం కూడా నాకు మాటల్లాంటిదే. నీ భవిష్యత్తు భయంకరం కాదు, అది అద్భుతాలతో నిండిన దారి. దానిలో ప్రతి అడుగుకీ నేను నీతోనే ఉంటాను. బిడ్డా, నీ కష్టాన్ని నేను గమనిస్తున్నాను. నీ చేతుల్లోకి సంపద ప్రవాహం తెస్తున్నాను. నీ శ్రమతో, నీ నమ్మకంతో నీ జీవితంలో ధనయోగం తెరిచాను. నువ్వు చేసే ప్రతి ప్రార్థన నీ ఇంటికి ఐశ్వర్యాన్ని తెస్తుంది. నీ మాటల్లోని నిజాయితీ నీకు అక్షయ ఐశ్వర్యం ఇస్తుంది. నీ ధర్మం నీ సంపదను పవిత్రంగా ఉంచుతుంది.
నువ్వు ఇచ్చిన ప్రేమ, దయ అవే నీకు 3 రెట్లు సంపదగా తిరిగి వస్తాయి. నీ ఇంట్లోని దౌర్భాగ్యాన్ని తొలగించి ధనప్రభతో నింపుతున్నాను. నీ మనసు స్వచ్ఛంగా ఉంచు. ధనం స్వయంగా నీవైపే పరిగెత్తుతుంది.
ధైర్యంగా ఉండు బిడ్డా, ఐశ్వర్యం నీ దారిలోనే ఉంది.
నీ జీవితాన్ని ఒంటరిగా మోసే అవసరం లేదు బిడ్డా. నీ బాధలను, నీ భారాన్ని నా పాదాల దగ్గర ఉంచు. నేను వాటిని సాంత్వనగా మార్చుతాను. నీ మనసుకు శాంతి, నీ దారికి వెలుగు నేనిస్తాను.